ఏంటి బాబాయ్ టిఫిన్ ఊతిచ్చావు పెసరట్టేనా ఇందులో అల్లం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసిందేనా అల్లం పచ్చడి నంచుకుని తింటే ప్రాణం ఎటో పోతుందనుకో నాలాగే నా గుండె కూడా తొందరపాటు ఎక్కువంత ఉంటుంది దానికేం తెలుసు బాబు పెరుగుట విరుగుట వేషాలు కాకపోతే నా గుండె నా మొగుడు నా మొగుడు అంటూ అన్ని వందల సార్లు కొట్టుకోవడం ఎందుకో అంతేలే నాలో ఉన్నప్పుడు నా బుద్ధులు కాక ఇంకో బుద్ధులు ఎలా వస్తాయి ఇంత కష్టం వచ్చిందంటే డాక్టర్ చెప్పగానే మొదట నాకు అలాగే అనిపించింది ఆ తర్వాత నిగులేసింది ఎంగేసింది ఈ విషయానికి తెలిస్తే తట్టుకోలేరు ఎప్పటికీ మామూలు మనిషి అవ్వలేరు నేను పోయాక మళ్ళీ పెళ్లి కూడా చేసుకోరు అంత ప్రేమ నేనంటే అలా జరగకూడదు నేను పోయే లోపు ఆయన పెళ్లి చేసుకోవాలి చేసుకోవాలంటే నా మీద ఆయన కోప రావాలి చిన్న విషయాలకి పెద్ద చేశారు సుధ నాకు నచ్చింది ఆయన గురించి క్షుణ్ణంగా తెలిసిన పిల్ల వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవాలని లేనిపోని సంబంధం ఉండగట్టాను అబం శుభం తెలియని సుధ మీద అబాండాలు వేశాను సుధని ఇంటి వాళ్ళు వెళ్ళగొడితే ఆయన మా ఇంటికి తీసుకొస్తారని నాకు తెలుసు అందుకే అందుకే అలా చేశాను గడుస్తుంది కదా బాబాయ్ నేను విడాకులు తీసుకుంటే కానీ ఆయన పెళ్లి చేసుకోవడానికి ఎన్నో జంటల్ని విడదీసిన పాపం ఊరికే పోతుంది మొదట పిల్లలు లేకుండా ఇప్పుడు ఉన్న పిల్లలు కూడా వచ్చి విడాకులు ఇమ్మని తనే వాదించే అదృష్టం ఏమా విడాకులు ఇప్పిస్తానమ్మా నేనే దగ్గరుండి సంవత్సరాలు బాబాయ్ నువ్వు పోడా మనిషివి కడిస్తానో ఏ కోసానా లేదు సందర్భం నేను పోతున్న విషయం ఎవరితోనూ అనుకు అందరూ ఇప్పుడు ఏడ్ చేస్తే నేను పోయాక ఏడవడానికి ఎవరికి కన్నీళ్ళు మిగలవు చెప్పదని మాటి బాబాయ్ దీస్ వాస్ టుడేస్ థీమ్ పార్టీ ఫర్ మోర్ సచ్ కౌంట్